హలో అండి, నేను ఎక్కడున్నానో తెలుసా? సూరత్లోని అతిపెద్ద వస్త్ర ప్రపంచమైన అజ్మీరా ఫ్యాషన్స్లో ఉన్నానండి. అజ్మీరా ఫ్యాషన్స్ ఇంతకుముందు చాలా వీడియోస్ చేశాను. మళ్ళీ ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే అజ్మీరా ఫ్యాషన్స్ షిఫ్ట్ చేశారండి. ఇంతకుముందు రఘుకుల్ టెక్స్టైల్స్లో ఉండేది కదా, అది చాలా కష్టం అవుతుంది అనమాట. కస్టమర్స్ అందరికీ చాలా లోపలికి వెళ్ళాలి, లిఫ్ట్లు ఎక్కాలి, సో చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు ఏంటంటే చాలా దగ్గరికి మీరు చూస్తున్నారా, సో మనం ఇక్కడే దిగుతాము ఆటో తీసుకొని వస్తే. రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ దిగి జస్ట్ ఇదే ఎంట్రన్స్ అన్నమాట అజ్మీరా ఫ్యాషన్స్. సో ఇంచక్క లోపలికి వెళ్ళిపోతే మనకి రిసెప్షన్ కూడా కిందే ఉంటుంది. సో చాలా ఈజీ అయిపోయింది అనమాట, ఇంతకు ముందు కన్నా కూడా చాలా ఈజీ అయిపోయింది. సో మీరు అక్కడ దిగిన వెంటనే ఇక్కడికి వస్తే ఇదే రిసెప్షన్ అండి. మీరు ఏ డౌట్ ఉన్నా సరే, మీరు పర్చేస్ చేయాలన్నా సరే, ఓన్లీ చూడాలన్నా సరే ఇక్కడికి వచ్చి మీరు చెప్తే ఇంచక్క మీకు చెప్తారనమాట. అంటే మన లాంగ్వేజ్ పర్సన్ని మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో మనం ఇంచక్క మనకి ఏది కావాలన్నా సరే పర్చేస్ చేయొచ్చు. సో ఇదైతే రిసెప్షన్ ఏరియా కదండి. మనమైతే ఇప్పుడు పైకి వెళ్ళి కలెక్షన్ అంతా కూడా చూసేద్దాం. ఎస్, అజ్మీరా ఫ్యాషన్ షిఫ్ట్ అయిందని చెప్పాను కదండి. ఇంతకు ముందు లాస్ట్ వీడియోలో అయితే చాలాసార్లు చూసుంటారు, కానీ ఇప్పుడు కొత్తగా షిఫ్ట్ అయిన తర్వాత మీరు అసలు చూడలేదు కదా. ఎస్, అదంతా కూడా అంటే ఎట్లా ఉంటుంది అనేది చూపించడానికి మనతో కనక్ ఉన్నారు. సో కనక్ మనకు చూపిస్తారు.
Hi ma'am,
హలో అండి, బాగున్నాను.
ఎలా ఉన్నారు మ్యామ్? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం వీడియో స్టార్ట్ చేయకముందు మీరు అండ్ మీ వ్యూవర్స్ హార్ట్ఫుల్గా welcome మన అజ్మీరా ఫ్యాషన్లో.
Thank you, thank you.
So మీ అందరికీ తెలుసు కదా మ్యామ్, మీరు చెప్పేశారు అనుకుంటా కి మన అజ్మీరా ఫ్యాషన్ కొత్త ప్లేస్లో ఇప్పుడు షిఫ్ట్ అయింది.
Yes,
సో ఫ్రెండ్స్, ఎవరైనా మన పాత వీడియోస్ అజ్మీరా ఫ్యాషన్ ఎవరైనా చూస్తే వాళ్ళ కోసం స్పెషల్గా క్లియర్ చెప్పాలనుకుంటున్నాను. ఇంకా దగ్గర వచ్చేసాం మ్యామ్ సూరత్ స్టేషన్ నుంచి.
అవునవును,
<laughs> సూరత్ స్టేషన్ నుంచి ఓన్లీ 1 కిలోమీటర్లో వచ్చేసి మన సురానా బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసాం. సో మ్యామ్ చెప్పారనుకుంటా. సో <laughs> ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం మ్యామ్, కలెక్షన్స్ ఏంటి అని కదా.
చెప్పాను. ఓకే ఓకే
సో ఇక్కడ వచ్చేసి మ్యామ్ మన దగ్గర 45 రూపీస్ నుంచి కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది డైలీ వేర్లో.
ఓకే
సో ఎవరైనా ఫస్ట్ టైం బిజినెస్ చేయాలనుకుంటున్నారు, బిగినర్స్ ఉన్నారు, లేకుంటే ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నారు, చాలా తక్కువ రేట్లో కలెక్షన్స్ ఎక్కడైనా మీరు సర్చ్ చేస్తున్నారంటే ఈ వీడియో మీకోసమే అవుతుంది. సో మ్యామ్ ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది మనం చూస్తున్నారు కదా, ఇది మన actually billing counter, cash counter అనమాట. సో ఇదైతే ఓవరాల్గా మీరు పర్చేసింగ్ చేసుకున్న తర్వాత ఇది మీకు వర్క్ అవుతుంది.
ఓకే
సో మ్యామ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది మన సారీస్, మన ప్రింటెడ్ సారీస్. యాక్చువల్లీ మీరు చూస్తున్నారు కదా, కస్టమర్స్ ఉన్నారు. సో that's why కొన్ని కలెక్షన్ నేను చూపించడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి 45 రూపీస్ నుంచి స్టార్టింగ్. అండ్ అన్ని కలెక్షన్ తీసుకోవాలంటే ma'am bulk to bulk purchasing చేసుకోవాలి.
ఓకే.
మనం సింగిల్ పీసెస్ అవైలబుల్ చేయము.
లేదు.
బల్క్ ఎలా ఉంటాయో నేను ఎగ్జాంపుల్ చెప్తాను మ్యామ్. ఇది చూడొచ్చు, ఇది సాఫ్ట్ డోలా సిల్క్ ప్యాటర్న్.
దీనిలో 1 2 3 4 5 6 7 8, టోటల్గా చెప్పాలంటే ఇది 8 పీసెస్ సెట్ ఉందన్నమాట. 8 పీసెస్లో different different design, different different colours ఉన్నాయి.
కలర్స్ ఉంటాయి, ఒకే design.
And yeah, and daily wear ప్రింటెడ్లో ఏంటంటే మ్యామ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్తో పాటు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
అది నేను చూపిస్తాను, పదండి. యాక్చువల్లీ ఇక్కడ ఇంత చాలా రష్ ఉన్నట్టు వాళ్ళు మనం ఎక్కడైనా పోతున్నాం. సో ఇది మన ఒక చిన్న ప్రపంచం అండి డైలీ వేర్లో. కొన్ని కలెక్షన్ నేను చూపిస్తాను. ఇలాంటి కాన్సెప్ట్లు కూడా మీరు చూడొచ్చు మ్యామ్. ఇది మన చిన్న lace border concept, small lace border.
Okay.
ఇంకా కొన్ని సారీస్ గురించి నేను చెప్తాను. ఇది చూడొచ్చు, ఇది క్యాటలాగ్ సారీస్ మ్యామ్. దీనిలో టోటల్గా 12 పీసెస్ ఉంటాయి.
ఓకే.
12 పీసెస్లో బంచెస్ చూడొచ్చు.
Okay.
ఇది మన సారీస్.
ఓకే.
ఇది సారీస్ గురించి చెప్పాలంటే ఇది soft chiffon material ma'am.
Okay.
ఇది చూడొచ్చు. టోటల్గా సారీ లెంత్ 630 లెంత్ ఉంటుంది ప్రాపర్గా. అండ్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే ఇది మన బ్లౌజ్ యాజ్ అక్కడ వచ్చేసింది బ్లౌజ్ అనమాట. సో ఇది బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్గా వచ్చేసి 80 సెంటీమీటర్ నుంచి 1 మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది అనమాట.
Okay.
So దీంట్లో 12 పీసెస్ ఉన్నాయి మ్యామ్. 12 అన్ని కలర్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడొచ్చు, డిఫరెంట్ డిజైన్స్.
ఓకే.
అంటే డైలీ వేర్లో ఒకవేళ హౌస్ వైఫ్ ఉన్నారు, స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు కదా, వాళ్ళ కోసం చాలా ఎక్కువగా యూస్ఫుల్ అవుతుంది. కస్టమర్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ డిజైనే అడుగుతారు మ్యామ్, అది కూడా మన ప్రింటెడ్లో.
Yes.
So ఇక్కడ వచ్చేసి అయితే థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ఇంకా కొన్ని కలెక్షన్ చూపిస్తాను మ్యామ్. ఇది కూడా మీరు చూడొచ్చు. ఇది లేస్ బార్డర్లో సింపుల్ సారీస్.
ఓకే.
మటీరియల్ చూడొచ్చు మ్యామ్, ఎంత సాఫ్ట్ ఉంది, ప్యూర్ షిఫాన్ మటీరియల్లో.
చాలా బాగుంది.
అండ్ ఇంకొకటి వెరైటీ బాందని ప్రింట్లో చూడొచ్చు. సో ఫ్యాన్సీ నుంచి ఆల్రెడీ ఏంటంటే మీరు చూస్తున్నారు కదా కస్టమర్స్ ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళని మనం ఎక్కువగా డిస్టర్బ్ చేయలేము. అయినా నేను కొన్ని కలెక్షన్ నేను చూపించబోతున్నాను. ఇది కూడా soft material ma'am, Poonam fabric. ఇది చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఉంటుంది మ్యామ్, ఒక చిన్న రింగ్లో కూడా పాస్ అయిపోతుంది, అంత సాఫ్ట్ మటీరియల్ అనమాట.
అవును.
సో ఇక్కడ 45 రూపీస్ నుంచి 99, 120, 220 ఇలా కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు పెళ్లి సీజన్ వచ్చేసే కాబట్టి పెట్టిపోతలకి ఒకవేళ మీకు కలెక్షన్ పర్చేసింగ్ చేసుకోవాలనుకున్నా కూడా మీరు ఈజీగా ఇక్కడ వచ్చేసి పర్చేసింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మనం చూద్దాం మ్యామ్ కొంచెం ఫ్యాన్సీ రో, ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర. క్యాటలాగ్ సారీస్. సో చాలా మందికి క్యాటలాగ్ సారీస్ ఏంటంటే చాలా మందికి తెలుసు, చాలా మందికి తెలీదు క్యాటలాగ్ సారీస్లో ఫ్యాన్సీ సారీస్ ఎలా ఉంటాయి. సో పదండి చూపిస్తాను. సో మీ అందరికీ తెలుసు కదా మన పాత అజ్మీరా ఫ్యాషన్లో కూడా సెక్షన్ వైజ్ ఉండే. సో ఇక్కడ కూడా అలాంటిదే సెక్షన్ వైజ్ కలెక్షన్ ఉందన్నమాట. సో ఈ సెక్షన్లో మ్యామ్ మన క్యాటలాగ్ సారీ ఫ్యాన్సీ కలెక్షన్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది ఒక ఫ్యాన్సీ సారీ చూడొచ్చు మ్యామ్.
ఓకే.
ఓకే, దీంట్లో సిరోస్కి డైమండ్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు చూడొచ్చు. ఇది సిరోస్కి డైమండ్స్ కాన్సెప్ట్లో ఎంత బ్యూటిఫుల్ ఇది లేస్ బార్డర్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు సిరోస్కి డైమండ్స్లో. సో ఇక్కడ వెరైటీస్ గురించి చెప్పాలంటే చాలా సాఫ్ట్ మటీరియల్, సాఫ్ట్. దీనిలో కలర్స్ ఆప్షన్ ఉన్నాయి. ఏదైనా కలెక్షన్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ చేస్తే ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఇంకొకటి వెరైటీ మ్యామ్, క్యాటలాగ్ ఏంటని చెప్పాను కదా, ఇది మన క్యాటలాగ్ ప్యాకేజింగ్ ఇలా ఉంటుంది మ్యామ్.
ఓకే.
ప్రతి క్యాటలాగ్ ప్యాకేజింగ్ ఇలా ఉంటుంది.
ఓకే.
సో దాంట్లో ఏంటంటే ఇలాంటి ఒక బుక్లెట్ వచ్చేస్తుంది అనమాట. ఇది మెయిన్ క్యాటలాగ్ ఫ్యాన్సీలో ఇది చూస్తున్నారు కదా, సురభి అని మన క్యాటలాగ్ నేమ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇలా బుక్లెట్ ఉంటాయి చూడొచ్చు.
ఓకే.
ఇలా కలర్స్ ఆప్షన్ ఉంటాయి. లాస్ట్ పేజ్ కూడా నేను చూపుతాను ఇలాంటి కాన్సెప్ట్లో కలర్స్.
ఓకే.
సో దీంట్లో ఇప్పుడు ఏంటంటే చాలామంది డౌట్ రావద్దు కి ఫొటోస్లో ఎలా చూస్తామో అదే కలెక్షన్ మాకు వస్తాయా అని. సో ఇప్పుడు నేను ఒక ఓపెన్ చేస్తాను ఈ కలర్ మ్యామ్, ఇది చూస్తున్నారు కదా, ఇది కలర్ని చూడొచ్చు.
ఓకే.
యాజ్ యూజువల్ సేమ్ డిజైన్ నేను చూపించబోతున్నాను ఫ్యాన్సీలో. సో ఇప్పుడు ఇలాంటి ఫ్యాన్సీలు ఏంటంటే మ్యామ్, వర్క్ లేడీస్ ఎవరైనా ఉంటారు కదా, college teachers, work ladies, so వాళ్ళ కోసం చాలా యూస్ఫుల్ అవుతుంది. లైట్ వెయిట్ కూడా ఉంటుంది, ఫ్యాన్సీ కూడా ఉంటాయి. ఇంకొకటి వెరైటీ చూపిస్తాను మ్యామ్, ఇది క్యాట్లాగ్. దీనిలో 6 పీసెస్ ఉన్నాయి.
ఆహా!
6 పీసెస్ కాన్సెప్ట్లో ఇది మెయిన్ క్యాట్లాగ్ అనమాట. ఇది యాక్చువల్లీ రిష్తాని మన క్యాట్లాగ్నే, మన Ajmera fashion own logo ma'am.
Okay.
ఇక్కడ ఏంటంటే మన we are own manufacturer కాబట్టి ఇక్కడ క్యాట్లాగ్ కూడా మన దగ్గర అయితే, షూటింగ్ కూడా మన దగ్గర అయితే, బట్టలు కూడా అన్ని రెడీ మన దగ్గరనే అవుతాయి కాబట్టి ఇది మ్యానుఫ్యాక్చరర్ చూడొచ్చు.
యెస్. చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే ఇంత తక్కువ ప్రైజెస్‌లో ఇస్తున్నారు కదా!
Colours option. Yeah,
నిజంగా పంపిస్తారా? నిజంగా వస్తాయా మనకి? మనం ఆర్డర్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు కదా! ఎంచక్కా ఆర్డర్ చేసుకోవచ్చండి. అంటే కొంతమంది డౌట్ ఏంటంటే ఎలాగ ఆన్‌లైన్‌లో మేము పర్చేస్ చేస్తాము, మేము మనీ వేసేస్తాము, మాకెలా వస్తాయి?
yes,
మాకు వచ్చేదాకా వాళ్ళు జాగ్రత్తగా పంపిస్తారా అని అడుగుతున్నారు.
sure ma'am. Actually ఏంటంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మ్యామ్. చాలా మంది టెక్స్టైల్ మార్కెట్లో ఏంటంటే, నేను స్పెసిఫిక్గా ఎవరి మార్కెట్ గురించి నేను చెప్పలేను. సో ఏంటంటే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసిన తర్వాత మా బాధ్యత కంప్లీట్ అయింది అంటారు.
హా!
మీకు ఒక బిల్ పంపిస్తారు, మేము బిల్ పంపించాం మీకు అనేది క్లియరిటీగా మేము చెప్పాము అయిందని అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ మేము అలా కాదు మ్యామ్. అజ్మీరా ఫ్యాషన్ది మెయిన్ పాయింట్ ఆఫ్ ఏంటంటే, ఒక్కసారి మేము మీకు బిల్ పంపించామా, ట్రాన్స్పోర్టేషన్ది బిల్ పంపించామా, మీ సిటీ దగ్గర మీ చేతుల దాకా అందేదాకా అది కంప్లీట్గా బాధ్యత మనది ఉంటుంది.
ఓకే.
ఒకవేళ ఈ బాధ్యతతోని నేను ఎందుకు అంటున్నాను అంటే, ఎవ్రీ టెక్స్టైల్ మార్కెట్ వాళ్ళు అయితే తీసుకోరు బాధ్యత, మీరు ఎందుకు తీసుకుంటున్నారు ఆ క్వశ్చన్ అడిగిన కొద్దీ నేను ఆన్సర్ ఫస్టే ఇచ్చేస్తాను మ్యామ్.
ఆహా!
మన ప్రతి పార్సల్లో ఇన్సూరెన్స్ ఉంటుంది.
ఓకే.
ప్రతి పార్సల్ ఏదైనా పార్సల్ డ్యామేజ్ అయినా, ఏదైనా చోరీ దొంగ ఏమైనా అయిందా, యాక్సిడెంట్ అయిందా, టచ్ కూడా అలా కావద్దు.
హ్మ్.
ఒకవేళ అయితే మీరు సిలెక్షన్ చేసింది మా ప్రోడక్ట్ త్వరగా పంపిస్తాము, ఎందుకంటే అది ఇన్సూరెన్స్ మాకు రావడానికి టైం పడుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
కానీ అంతలా మేము మీకు వెయిట్ చేయలేము.
హుహు.
మేము ఎందుకంటే మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారు కాబట్టి మీకు అంత వెయిట్ మేము చేయలేము. సో that's why మేము డైరెక్ట్ మీకు పంపిస్తాం. లేదు మాకు స్టాక్ వద్దు, మాకు అమౌంట్ క్లియర్ చేయండి అని అంటే రీఫండ్ కూడా ఇచ్చేస్తాం అనమాట.
ఓకే. హ్మ్. Okay. Okay.
So that's why main మన అజ్మీరా ఫ్యాషన్ది ఖాసియత్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీరు డైరెక్ట్గా వచ్చేసి పర్చేసింగ్ చేసుకోవచ్చు, లేకుంటే ట్రాన్స్పోర్ట్లో వేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ది ప్రతి పార్సల్ మీ చేతులకి అందేదాకా కంప్లీట్గా హోల్ బాధ్యత మన అజ్మీరా ఫ్యాషన్.
హుహు. హుహు.
సో బిందాస్ ఆర్డర్ ఇవ్వచ్చు. <laughs> సో ఇది మన క్యాటలాగ్ అనమాట మ్యామ్. క్యాటలాగ్లో ఇలాంటి ఈ కలెక్షన్, ఇప్పుడు ఈ బ్లూ కలర్ సారీ మీరు చూస్తున్నారు కదా, blue colour sari as usual రియాలిటీగా ఎలా ఉందో నేను అది చూపిస్తాను. అంటే ఫొటోస్లో చూసి ఆర్డర్ పెట్టే వాళ్ళకి ఇది నేను క్లియర్ చేస్తున్నాను. మీరు ఫొటోస్లో ఎలాంటి కలెక్షన్ చూస్తారో అదే సేమ్ మీ దగ్గర వచ్చేస్తాయి. అంటే ఇప్పుడు ఫొటోస్లో ఆర్డర్ పెట్టాలంటే కూడా చాలామంది భయపడతారు మ్యామ్.
హ్మ్. హుహు.
మనం కూడా అయినా అంతే, పైసలు పెడుతున్నారంటే మనం కూడా భయపడతాం.
అవును. <chuckles>
ఏదైనా కలెక్షన్ మాకున్నది వావ్ అని అనుకొని మనం తీసుకుంటాం, ఇంటికి వచ్చిన ఇదేంది కలెక్షన్ అని అంటాం. కానీ సో మన దగ్గర అలా ఏం జరగవండి, మీరు హ్యాపీగా ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు.
ఓకే.
సో మ్యామ్ ఇది మొత్తం మన ఫ్యాన్సీ కలెక్షనే. ఇవన్నీ ఫ్యాన్సీ కలెక్షన్ వన్ వీడియోలో అయితే మనం సాధ్యం చేయలేము.
హ్మ్.
కానీ ఇవన్నీ కలెక్షన్ మీరు చూడాలని అనుకుంటే ఏం చేయాలి మీకు అందరికీ తెలుసు, వాట్సాప్ చేయాలి.
హుహు.
అండ్ ఫొటోస్తో పాటు అండ్ వీడియో కాల్ త్రూ కూడా మీరు ఈజీగా చూసుకోవచ్చు.
హుహు.
అండ్ ఇంకొకటి వెరైటీ మ్యామ్, ఇప్పుడు చాలామంది అడుగుతారు మీరు ఫ్యాన్సీ ప్రింటెడ్లోనే ఉన్నాయా, మీ దగ్గర పార్టీ వేర్ వర్క్ సారీస్ లేవా?
ఆహా!
సో here we go, ఈ మన డిపార్ట్మెంట్ మ్యామ్. ఇక్కడ వచ్చేసి 121 రూపీస్ నుంచి కలెక్షన్ స్టార్టింగ్ ఉన్నాయి.
Okay.
121 only and only 121. So ఇక్కడ వచ్చేసి మన దగ్గర వర్క్ సారీలో కలెక్షన్ మీరు చూడొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ కాన్సెప్ట్ ఇక్కడ ఉన్నాయి. జార్జెట్ మటీరియల్ అయినా ఇది చూడొచ్చు. ఈ కాన్సెప్ట్లో సిరోస్కి డైమండ్స్ ఉన్నాయి మ్యామ్.
హ్మ్.
వర్క్ కాంబినేషన్ ఇది ఓన్లీ సెమీ వర్క్ ఉన్నాయి మ్యామ్.
Okay.
Party wear ఇంకా కావాలంటే పార్టీ వేర్ కూడా కలెక్షన్స్ ఉన్నాయన్నమాట, అవి కూడా నేను చూపిస్తాను. ఇది చూడొచ్చు, ఇలా షిబోరి ప్యాటర్న్లో కూడా ఉన్నాయి మ్యామ్. ఇది కొంచెం Unique ఉంటుంది డిజైన్ అండ్ బట్ట కూడా కొంచెం యూనిక్ ఉంటుంది.
Okay.
సో చూడొచ్చు, ఇది డోలా సిల్క్లో ఇలాంటి సిల్క్ ఫ్యాబ్రిక్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సెట్ ఎలా ఉంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మ్యామ్. ఇది చూడొచ్చు, ఇది మన బంచ్ అన్నమాట.
ఓకే.
ఇలా చూడొచ్చు మీరు, సేమ్ డిజైన్ ఉంటాయి, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా దొరుకుతాయి.
Different colours.
ఇది చూడొచ్చు, ప్యాకేజింగ్ అనేది దీనిలో ఇట్లా బ్యాక్ ప్యాకేజింగ్ లాగా ఇచ్చేసారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ వచ్చేసి 1 2 3 4 5 6 7 8 ఆల్ ఓవర్ పార్సల్లో 8 వస్తాయని అలా కాదు, 4 వస్తాయి, 3 కూడా వస్తాయి, 6 కూడా వస్తాయి, Different different.
ఆ! రకరకాల. హ్మ్. కానీ దేంట్లో ఎన్నొచ్చినాయో టోటల్‌గా తీసుకోవాలి.
ఎస్ మ్యామ్, టోటల్గా దీంట్లో మేము 8 వస్తే 4 తీసుకోవచ్చా అని <laughs> అలా ఏం లేదండి.
హ్మ్. సెపరేట్‌గా. ఆహా! ఓకే.
8 అంటే 8 తీసుకోవాలి, 6 అంటే 6 తీసుకోవాలి.
ఓకే.
సో అది కంపల్సరీ, ఎందుకంటే దాంట్లో మనం క్యాటలాగ్ డిస్ట్రాయ్ చేయలేం మ్యామ్, టోటల్ పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట.
ఆహాహా!
ఇది ఓవరాల్గా మన వర్క్ సారీ రిలేటెడే ఉన్నాయి మ్యామ్. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కలెక్షన్స్ అయితే మనం చూపేయలేం, కానీ ఇవన్నీ కలెక్షన్ మీరు వాట్సాప్ త్రూ, పీడిఎఫ్ త్రూ ఈజీగా ఇంట్లో కోసం హ్యాపీగా తెలుసుకోవచ్చు. దానిలో రేట్ మెన్షన్ ఉంటుంది, అది ఫ్యాబ్రిక్ ఏంటి అది కూడా మెన్షన్ ఉంటుంది.
Okay
plus మీకు నచ్చినట్టయితే అది స్క్రీన్ షాట్ తీసుకొని, లేకుంటే ఏదైనా నచ్చింది పీడిఎఫ్లో అది ఫార్వర్డ్ చేయండి.
okay
forward చేసుకున్న తర్వాత ఒక రఫ్లీ బిల్ పంపిస్తామన్నమాట. మాకు ఈ బిల్ ఓకే అయింది, టోటల్గా అయిందంటే మీరు మీ అమౌంట్ క్లియర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డేనే మీ పార్సల్ డిస్పాచ్ అవుతుంది.
ఓకే
సో ఇది కలెక్షన్స్ అయినాక మ్యామ్ ఇది ఒక డిపార్ట్మెంట్ ఉందన్నమాట.
okay.
So ఈ డిపార్ట్మెంట్లో మన బ్రైడల్ శారీ నేను చెప్పాను కదా, బ్రైడల్ శారీస్ ఉన్నాయన్నమాట. సో కొన్ని కలెక్షన్ నేను చూపిస్తాను. ఇది చూడొచ్చు, ఇది కొంచెం బనారస్ లాగా ఉంటుంది ma'am, Banaras concept, heavy Banaras.
Okay.
And ఇది చూడొచ్చు, ఇది లేస్ బార్డర్ కాన్సెప్ట్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. హెవీ కాన్సెప్ట్ ఎక్కువగా అంటే మన సౌత్లో ఇలాంటి కలెక్షన్స్ ఎక్కువ ఎవరు వేర్ చేయరు, కానీ అందరిది ఇష్టాలు డిఫరెంట్ ఉంటాయి కాబట్టి ఎవరికి నచ్చుతుందో లేదో మనకు ఐడియా లేదు. సో అన్ని కలెక్షన్ అయితే నేను చూపిస్తున్నాను. ఇది చూడొచ్చు, heavy lace border concept. So ఇక్కడ వచ్చేసి మన ఇంకొకటి పార్టీ వేర్ కలెక్షన్స్ ఉన్నాయి మ్యామ్ ఆ డిపార్ట్మెంట్లో. సో పదండి నేను చూపిస్తాను. కొంచెం వాయిస్ రష్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే కస్టమర్స్ ఉన్నారు కాబట్టి. ఇంకా ఏదైనా మిస్ అయితే నంబర్స్ అయితే ఉన్నాయి, కాల్ చేసుకోవచ్చు. సో మ్యామ్ ఇది పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. ఇది కలెక్షన్ ప్లీజ్ ఇక్కడ రండి, ఇది చూడొచ్చు. సాఫ్ట్ పార్టీ వేర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇలాంటి collection, cut work concept.
Okay.
మీరు ఫినిషింగ్ చూసుకోవచ్చు మ్యామ్, ఫినిషింగ్ ఎంత ప్రాపర్గా ఫినిషింగ్ ఉంటుంది. సో ఇంకా ఇలాంటి కలెక్షన్స్ చూడొచ్చు.
Okay.
ఇప్పుడు చెప్పాలంటే మన రిసెప్షన్కి ఎక్కువగా ఇలాంటి పార్టీ వేరే యూజ్ చేస్తున్నారు. సో మీరు కూడా ఒకవేళ ఇలాంటి పార్టీ వేర్లో ఇంట్రెస్టెడ్గా ఉంటే సో మన దగ్గర బోల్డ్ అని వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మన దగ్గర కాటన్ సారీస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి మ్యామ్, కానీ దాని డిఫరెంట్ డిపార్ట్మెంట్ అనమాట. వీడియో లెంత్ చాలా ఎక్కువగా అయింది కాబట్టి మీకు ఎక్కువగా బోర్ చేయడం లేదు మేము. <laughs> సో కాటన్ సారీస్ కలెక్షన్ కూడా సమ్మర్ సీజన్ మ్యామ్, ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఎక్కువగా నడిచే ప్రోడక్ట్ మన కాటన్ సారీస్ అనమాట. సో మీరు కూడా ఒకవేళ కాటన్ శారీస్లో ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. మనం ఆ వీడియో చూడాలని అనుకుంటే మన ఛానల్ని కూడా మీరు విజిట్ చేసుకోవచ్చు. మన AjmeraFashion Telugu అని మన ఓన్ ఛానల్ ఉంది మ్యామ్.
Okay.
So అక్కడ కూడా మీరు పోయి ఆ ఛానల్ని కూడా చూస్తే మీకు అర్థమైపోతుంది. రెగ్యులర్ అప్డేట్ మేము పెడతా ఉంటాం అనమాట. అండ్ మీరైతే ఇప్పుడు చూసారు కదా మ్యామ్, ప్రింటెడ్ నుంచి పార్టీ వేర్ వరకు అండ్ కాటన్ శారీస్ అన్ని కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
Okay.
So beginners ఉన్నారు, బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు, లేకుంటే ఆల్రెడీ మీ బిజినెస్ ఉంది, హోల్సేల్ రేట్లో ఎవరైనా అంటే హోల్సేల్ రేట్లో కూడా కాదు ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్స్ కావాలంటే ఒక్కసారైనా అజ్మీరా ఫ్యాషన్కి రండి. అండ్ ప్లస్ పాయింట్ ఏంటంటే మ్యామ్, మేము ఎవ్వరు అనము, మా సార్, మా CEO Ajmera sir, Ajay sir వాళ్ళు కూడా అన్నారు, మేము కూడా అన్నాము, డైరెక్ట్ అజ్మీరా ఫ్యాషన్కి రండి అని మేము ఎప్పుడు అన్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ సూరత్ రండి, సూరత్ టెక్స్టైల్ మార్కెట్ ఉంది అని అందరికీ తెలుసు, ఈ వరల్డ్ మొత్తంకి తెలుసు. సో ఒక్కసారి మీరు ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే టెక్స్టైల్ మార్కెట్ రీసెర్చ్ చేసుకున్న తర్వాత అజ్మీరా ఫ్యాషన్కి రండి.
మీకు ఎగ్జాంపుల్ మీకు అర్థమైపోతుంది కలెక్షన్స్ ఎలా ఉంటాయో, ఏముంటాయో, రేట్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది. అందరు ఏంటంటే మ్యామ్ 45 రూపీస్ది సారీ, 100 రూపీస్ది సారీస్ పదండి మేము చూపిస్తామని చాలా మంది మోసపోతారు సూరత్కి వచ్చేసి.
అవును. అవును.
సో అలా మోసపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, 100 రూపీస్కి మీకు బ్రైడల్ సారీస్ ఎక్కడి నుంచి దొరుకుతాయండి? 100 రూపీస్కి బ్రైడల్ సారీస్ ఎక్కడి నుంచి దొరకవు, అది నేను క్లియర్ చేస్తున్నాను.
<laughs> ఆ!
ఇక్కడ 500 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఇక్కడ.
హ్మ్. హ్మ్.
సో మోసపోకండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ వస్తున్నారంటే ఎక్కడ పోవాలనుకుంటున్నారు ఫస్ట్ అడ్రస్ మెన్షన్ చేసుకోండి అక్కడ, తర్వాత మీరు పోండి.
హ్మ్.
అంటే మీరు మోసపోరు, డైరెక్ట్గా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు, హ్యాపీగా పర్చేసింగ్ చేసుకొని మీరు హ్యాపీగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు.
<laughs>
సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్స్కి ఉంటాయి, కాల్ చేయండి, అన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి.
యెస్. హ్మ్.
సో I hope ma'am me collection నచ్చింది అనుకుంటా.
చాలా నచ్చిందండి. మీకు వీడియోలో చూసిన కలెక్షనే కాదు, ఇంకా చాలా కలెక్షన్ ఉందన్నమాట. మీ దగ్గర ఏ ఫొటోస్ ఉన్నా సరే దానికి సంబంధించిన ఫొటోస్ పెట్టి మాకు ఇలాంటి కలెక్షన్ కావాలన్నా సరే పీడిఎఫ్ పెడతారు.
Yes ma'am,
లేదు మీకు పీడిఎఫ్లో చూడటం ఇబ్బందిగా ఉంది అంటే అజ్మీరా ఫ్యాషన్స్ది తెలుగు వాళ్ళదే ఛానల్ ఉందండి, మీరు యూట్యూబ్లోనే సెర్చ్ చేయొచ్చు. నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
yeah,
ఆ ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తుంటాయి అనమాట. మీరు అవి రెగ్యులర్గా నార్మల్గా ఇలా వీడియో ఎలా చూస్తున్నారో అలాగే వీడియోలో చూసి ప్రతిరోజు అప్డేట్స్ ఇస్తారు కాబట్టి మీకు వాటిల్లో నచ్చినవి ఇంచక్క అడిగితే వాళ్ళు ప్రైజెస్ చెప్తారు, వాటి పేర్లు చెప్తారు, వాటిలో Collection పెడతారు.
yes yes.
సో మీకు నచ్చినవి తీసుకోవచ్చు.